అందుకో సౌభాగ్యహారతి నిండగా
స్నేహదీపం వెలుగగా సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. జై వాసవి, జై వాసవి, వాసవి కన్యకకు జై వాసవి, జై వాసవి.
రాజ్యం చూసుకొని పెళ్లి చేసుకొని అలా సెటిల్ అయ్యారండి. కానీ మన వాసవి మాత శివదేవుని కొలుస్తూ అలా పెద్ద ఎత్తున సంపద ఆవిడ ఆ దృష్టిలో లేరండి. లేకపోవడం వల్ల ఆవిడ శివుడు దాంట్లో అలా ఉంటూ అలా చేసుకుంటూ ఆ దేవాలయానికి ఒక మహారాజు వచ్చి ఆవిడ చాలా సౌందర్యవతి అని ఆవిడ పెళ్లి చేసుకోవాలని కోరుతూ ఉన్నాడు. ఆయన క్షత్రియుడు అనమాట. క్షత్రియుడు కానీ కుదరదు కదా. పెద్దలు అందరూ 714 గోత్రీకులు మనోళ్ళు. అన్నిట్లో 102 గోత్రికులు ఒప్పుకోలేదు. ఇదంతా ఎందుకు మనకి రక్తపాతం? ఆ రాజు ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో, రక్తపాతమైన చేసుకోవాలనే ఉద్దేశంతో ఎలా అయినా పెళ్లి చేసుకోవాలని ఆశించారు. మన వాళ్ళు వాసవి మాత అమ్మవారు ఇలా కాదు, నేను ఆత్మార్పణ చేసుకుంటాను అని చెప్పి అన్నారు. దాంతోపాటు 102 దీపాలు గోత్రికులు ఒప్పుకోలేదు. అమ్మా నీతో పాటు మేము కూడా ఆత్మార్పణ చేసుకుంటామని ఈరోజు జరిగింది. దానికోసం ఇవాళ వాసవి మాత అమ్మవారి ఆత్మార్పణ ఈరోజు అనమాట. అలాగే మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రభుత్వ అధికారంగా మన పెనుగొండ అమ్మవారు దేవాలయానికి వెళ్ళి ఇవాళ పట్టు వస్త్రాలు తీసుకొని పూజలు అన్ని జరిపించారు. అలాగే మనం కూడా తిరువూరులో చాలా ఘనంగా జరుపుకున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, మన ఇలవేల్పు వాసవి మాతను ఆరాధించాలని. జై వాసవి, జై వాసవి, జై వాసవి. అందరికీ ధన్యవాదాలు.
85 85.
డబ్బులు అందుకే ఆయుధం చేశాను. వాసవి జయంతోత్సవాల్లో భోజనాలు ఉంటాయి. ఉల్లిపాయ బస్తాయి.
అందరూ ఉండాలి కదా. ప్రెసిడెంట్ పదవి ఇవ్వండి. ప్రెసిడెంట్ పదవి.
ఏదైనా మనం సందర్భం వచ్చినప్పుడే చెప్తాం కానీ రోజు చెప్తే డబ్బా అంటారండి. అది గుర్తుపెట్టుకోండి. అందుకనే నేను సందర్భం వచ్చినప్పుడు చెప్తాం అనుకున్నాను. నెక్స్ట్ వీళ్ళు పుంజుకున్నాక కోతిలో పిండేసి ఉంటారు జడ్జిలు. ఆ పిండిన తర్వాత కొంచెం బలం వస్తుంది. అబ్బాయి మీ చుట్టాలకే తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.